అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభదినములు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 29 వచనం ప్రకారం మనము సమస్తము విడిచిపెట్టి, మన రక్త సంబంధులు, మన తల్లిదండ్రులు, మన ఇంటిని సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు నిమిత్తం మనం త్యాగం చేసినప్పుడు, ఆయన సేవ నిమిత్తం మనం సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన కొరకు మన జీవితాన్ని ఆయనకు అర్పణగా అర్పించినప్పుడు మనకు ఆయన ఇస్తున్న వాగ్దానం 100% ఆశీర్వాదం ఇస్తానని, దానితో పాటు నిత్య జీవ వారసులు అగునట్లు మనను దేవుడు ఆశీర్వదిస్తానని. ఈ రెండు వాగ్దానాలు, Nityajivam, దాంతోపాటు 100% ఆశీర్వాదం, ఈ రెండు ఇస్తానని. ఎప్పుడు? ఆయన నిమిత్తం మన సమస్తం విడిచిపెట్టి ఆయన సేవలో మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.